మాకు బద్దు మండలి బుద్ధు ప్రసాద్ గారు ఒక మాట చెప్పారు నాకు ఈ దేశానికి కావాల్సింది అన్నిటికంటే కూడా స్వేచ్ఛ స్వేచ్ఛ భద్రత అరే నా దేశం ఇది ఇది స్వాతంత్ర ఉద్యమకారులు తిరిగిన నేల ఇది దివిసీమ పింగళి వెంకయ్య పుట్టిన నేల ఇది ఒక రౌడీ కూర్చోబెట్టి రౌడీ ప్రభుత్వాలు రౌడీ ఎమ్మెల్యేలు కూర్చొని మనం బెదిరిస్తానంటే బెదరటానికి మేము లేవు దానికోసం పింగళి వెంకయ్య ముప్పై నెలలు జెండా వేసుకుని భుజాల మీద ఫ్యాషన్ కాదు మాకు అది తప్పులు చేస్తే తాట తీస్తాం ఎల్లి ఎల్లి గుర్ర వేషాలు వేస్తే స్పీకర్ నిలబడి కింద రోడ్ల మీద కూర్చోబెడతాం తప్పులు వేషాలు వేస్తాం ఒక్కొక్కడు ఎంత ధైర్యం చచ్చిపోయింది అనుకుంటున్నారా ఈ సమాజంలో తిరిగి తనం ఆహించింది అనుకుంటున్నారా ఈ సమాజంలో ఆఫ్టర్ ఆల్ మీరెంతా మీ బతుకులు ఎంత గుండె బలం ఉంది మాకు ఎవడు బెదిరిస్తాడు ఈ దేశంలో ఎవడు బెదిరిస్తాడు ఎవరిని దమ్ము లేకపోతే ధైర్యం లేకపోతే బతకలే సమాజంలో జగన్ ఎంత జగన్ బతుకెంత జగన్ ఎమ్మెల్యేలు ఎంత ఎందుకు భయపడాలి మనం ఎవరికైనా ఎందుకు భయపడాలి ఏం తప్పు చేశాం రాజ్యాంగం మనందరికీ కల్పించిన హక్కు కాదా అంబేద్కర్ గారి స్ఫూర్తి లేదా అంటే ముఖ్యమంత్రి అయితే చాలా మన బతుకుల్ని కూర్చొని నలిపే ఇచ్చా నువ్వు చొక్కా ఇప్పావు ఇది సరిపోతావు ఓట్లు వేయించాం ప్రభుత్వాన్ని మార్చో రౌడీ ఎదుర్కో ఎదుర్కో గర్జీని మొత్తం కాలితో నలిపోయి అప్పుడుతో కలిపో అతి తమ్ము అతి తగింపు అతి అతి దివ్యసీమ పౌరుషం